Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Yr kitchen. Today recipe వచ్చేసి mutton curry అండి. క్విక్గా అయిపోయే mutton curry. Taste అయితే చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కళాయి పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, యాలుకలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చెక్క, కొన్ని మిరియాలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక చిన్న బిర్యానీ ఆకు వేసుకొని పట్టుకుందామండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మెత్తగా పేస్టాలు చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకుందాం. సో ఆయిల్ అయితే కొంచెం హీట్ అయిన తరువాత బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకో. బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, కొంచెం జీలకర్ర, ఒక 2 యాలుక్కాయలు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యేలాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఈ కర్రీ అయితే మా అమ్మమ్మ చాలా బాగా చేస్తుందండి. చాలా త్వరగా కూడా చేస్తుంది. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేశారంటే ఇష్టంగా చాలా త్వరగా అయిపోయే ప్రాసెస్లో ఉంటుంది కదా, బాగుంటుంది టేస్ట్ అయితే. చేసుకున్న పచ్చిమిరపకాయలు అవి మధ్యలో కట్ చేసుకుందాం. కొంచెం కరివేపాకండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలండి, అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మగ్గిన తర్వాత ఆల్రెడీ మటన్కి ఉప్పు కారం అనేది యాడ్ చేసాం కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది కారం అనేది. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. బాగా మగ్గాలంటే యాడ్ చేసుకోవాలి కదా. మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా త్వరగా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే దాంతోపాటు ఉడకడం వల్ల టేస్ట్ బాగుంటుంది. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ కొత్తిమీర రైస్లో ఉడకడం వల్ల ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలీదు, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, మనం చేసుకున్న mutton kura చాలా సింపుల్గా అయిపోయింది కదా. చూసారు కదా, ఇలా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching. Like, subscribe, bell icon.